హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనము కట్టిన ఇంట్లో మనం ఎంత కరెక్ట్‌గా చూసుకొని ఉన్నా కూడా కొన్ని చిన్న చిన్న వాస్తు దోషాలు ఎలా అంటే మనకి ప్లేస్ సరిగా లేకుండానో మనం ఏమో ఒకటి చేసినాము అనేసి అంటే దానికి కరెక్ట్‌గా ఇది చేసుకోకుండా వాస్తు దోషాలు ఏమైనా ఉంటే దానికి ఇది సంకల్పం చేసుకొని ఈ వాస్తు దోషాన్ని బ్రహ్మస్థానం లాగానే ఇది పెట్టినాము అనేసి అంటే చాలా మంచిది అవుతుంది ఫ్రెండ్స్. వాస్తు దోషాలు ఏముంటే కూడా పోతుంది, భయపడాల్సిన అవసరం లేదు. చాలా వరకు మనకి యూజ్ అవుతుంది. అంటే పెద్ద పెద్ద వాస్తు దోషాలు ఉంటే యూజ్ అయ్యేలా, చాలా స్మాల్ వాస్తు దోషాలు ఏమైనా ఉంటే దానికి మంచిది అవుతుంది. ఇది చూడండి, వాస్తు దోష యంత్రం ఇది. ఇది పిరమిడ్ అంతే, ధనాకర్షణ యంత్రం. అన్నిటికీ మనకి ధనం అనేది మెయిన్ కాబట్టి ధనం అనేది ఉంటే మనం ఏమి కావాలన్నా చేయొచ్చు ఫ్రెండ్స్. వచ్చేసి దానికనే ఇది ధనాకర్షణ యంత్రం కూడా. ఈ పిరమిడ్‌ని బ్రహ్మస్థానంలో మనము ఇది ఫిక్స్ చేయాల. ఇది వచ్చేసి గణపతి. గణపతి వచ్చి నిర్విఘ్నంగా మన కార్యాలు అన్నీ కూడా చేయాలా అనేదాన్ని ఇంకా బ్రహ్మస్థానంలో పంచముఖి రుద్రాక్షిని మనం ఫిక్స్ చేసినాము అనేసి అంటే ఇవి మూడు కూడా బ్రహ్మస్థానంలో ఫిక్స్ చేసినాము అంటే చాలా మంచిది అవుతుంది ఫ్రెండ్స్. చాలా యోచన చేసే పని, భయపడే పని అట్లంతా ఏమీ లేదు. మనం యాడ కావాలన్నా బ్రహ్మస్థానానికి పవర్ ఇచ్చుకోనొచ్చు. ఆ వాస్తు దోషం ఏముంటే కూడా నివారణ అవుతుంది. పెద్ద పెద్ద వాస్తు దోషాలు చేసుకొని అంటే అది చాలా కష్టము, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఇంట్లో. నేను వీడియోస్ చేస్తా పోతాను, యాడ ఏముంటే ఏమవుతుంది అని చెప్పేసి. అదన్నీ చూసి మీరు కొంచెం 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 చేంజ్ చేసుకోండి అని అంటే చాలా మంచిది అవుతుంది. యోచన చేసే పని, భయపడే పని ఏమీ ఉండలేదు. నా వీడియో లాస్ట్ వరకు చూసిందానికి ఇంకా చాలా thank you friends. Thank you so much.